Manyamkonda.
ఇంకా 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 అన్యంకొండ ఎక్కుతున్నాం.
అందుకే 12 గంటల దాకా ఓకే రాదు.
ఏం కొండ మమ్మీ?
అన్యంకొండ
Manyamkonda.
Manyamkonda.
అన్యంకొండ.
అన్యంకొండ Manyamkonda Manyamkonda ఎక్కుతున్నాం మేము.
Manyamkonda.
ఇంకా కానడుతుండు అన్న కన్నా
Ghat road.
అందుకే అంతమంది వస్తారు, ఏం గుంపులు గుంపులు, ఒకళ్ళు రాలేక.
మాట్లాడు.
Amazing journey.
Amazing jumping
ఇదంతా తీసేది
తీస్తున్నాం ఆయనని.
అన్న ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేము మన్యంకొండ వచ్చినాం.
గిట్ సైడ్
చిన్మయి అంటే చూడు, చిన్మయికి పెట్టు కెమెరా. హాయ్
మంచిగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము మన్యంకొండ వచ్చినాం.
మన్యంకొండ వచ్చినాము, చాలా బాగుంది,
వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చినాం.
చాలా దూరం,
చాలా బాగుంది.
చాలా
ప్రకృతి అందాలు బాగున్నారు.
ప్రకృతి ఇంకెంత దూరం రా, ఇంకెంత దూరం భయ్యా,
నిజంగానే ఇంకెంత
ఇంకెంత దూరం? గుడి గుడి ఇది
దేవుడే రప్పించుకున్నాడు అనుకో.
వచ్చేసినాం అటు ఇటు పోయి ఫైనల్గా.
ఉంగులుగా లేవురా, ఉంగులుగా
ఉంగులుగాడు ఉంగులుగాడు వచ్చిండు, ఉంగులుగాడు వచ్చిండు, ఉంగులుగాడు.
బంగులు లేవు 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 లేవు.
గుడి గడప పైన ఉంది గుడి.
కొండ మీద.
కొండ మీద, గుట్ట మీద, గుట్ట మీద ఉండే గుడి. అందుకే దీన్ని మన్యంకొండ అన్నారు. కొండ మీద ఉండేవాడిని, కొండ మీద ఉంది.
గుట్ట మీద ఉంది, గుట్ట మీద, గుట్ట మీద ఉంది, గుట్ట మీద
పైన పైన.
పైన.
Wow, what a beautiful scenery.
Wow, beautiful, wow.
పైకి వస్తా ఉంటే మజా అనిపిస్తుంది.
గణేష్ తీసుకొస్తుండు మనకి మంచిగా.
Wow, beautiful.
Go slow, go slow, go slow.
చిరాకు ఇస్తలేదు.
Steps ఎక్కి వస్తున్నాయి మీద.
Ghat road, ghat road, ghat road. ఇంత బాగా హైట్లో వచ్చేసినాం కంప్లీట్గా.
అమ్మ నింద బంగా ఓయమ్మ.
కింద చూడు ఎంత కిందకు ఎంత పైకి వచ్చినాం. వీళ్ళకి జాగా కూడా దొరకలే ఈయనే.
ఎవరు
చూసేసినాం చూసేసినాం, నేను వచ్చేస్తారు, దొరికిపోయారు దొంగ.
ఎవరలు ఎవరలు లవర్స్.
ఏమో తెలియదు ఎవరైతే ఏముంది. స్టేజ్ ఉన్నాం.
దిగేటప్పుడు మంచిగానే ఉంటుంది కదా గణేష్, కానీ బ్రేక్ పట్టుకో మరి.
దిండపడుతుంది కేశవ సదనము ఇంకెక్కడ ఉంది? వచ్చేసినాం. ఆడ పైన కనిపిస్తుంది గుట్ట.
పైన
వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ, వచ్చేసినాయి. దర్శనాలు అవుతున్నట్టున్నాయి. వచ్చేసినాం వచ్చేసినాం.
జై శ్రీరామ్ జై
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
రామ్ రాజా రామ్.
ఇక్కడనే పెట్టాలి. ఇది పార్కింగ్ ప్లేస్ వెనకకే.
అటు పక్కకు పెట్టు దిగా.
దేవస్థాన క్యాంటీన్
ఏడికొచ్చినావు?
ఫైనల్గా పార్కింగ్ ఇక్కడ ముందర మెల్లగా మెల్లగా
మెల్లగా మెల్లగా.
గుట్ట
వచ్చేసినాం కదా చిన్మయి. అంత విశాలంగా ఉంది. వెళ్తున్నాం. నానా చూడు డాడీ
తెచ్చిన టవాలు.
మనం ఇయ్యము, అవన్నీ ఇయ్యాలేమో కదా అత్తమ్మ వీళ్ళకి.
వస్తారు ఇక్కడికి.
బాయ్.
ఇగో నానా చిన్మయి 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 ఇగో బిటు కోతి.
కోతి అది కొబ్బరి దానికి బెల్లం ఇస్తే
చెప్పు చెప్పు.
ఇడవనంటే
కొబ్బరి ఇస్తే కదా నీకు బెల్లం.
నెత్తి మీద ఇడువురా, ఇట్లా ఇడుసు, ఇట్లా ఇట్లా.
ఇంటికాలు వేసడం అయిపోయింది.
ఈమె గంట పట్టుకంటే ఇప్పుడు
స్నానం.
పోయి.
అప్పటి నుంచి వీడియో ఆన్ చేయలేవు కాక నువ్వు.
వీడియో ఆన్ చేసి వెళ్ళే నాకు.
నాకు తెలుసు నీ ముఖ్యం.
ఒకసారి
కొబ్బరికాయలు కొట్టుకొచ్చిన.
మళ్ళీ కొబ్బరికాయలు కొడుతూ పోతానికి పోవాలి.
వస్తూనే ఉన్నాడు.
కొబ్బరికాయలు రిటర్న్లో కొడతాం కొబ్బరికాయలు. దర్శనం. వావ్, ఛీ, ఎంత హైన ఉన్నాం చూడు, ఎంత పైన ఉన్నాం చూడు నాన్న.
గణేష్ గ్రూప్ ఫోటో దిద్దాం.
ఎంత పైన ఉన్నాం.
నీ ఫోటో నీ దాంట్లో కూడా తీయి. ఇక్కడ తీయాలి.
It's beautiful scenery. ఒక నిమిషం.
రష్ క్యాబ్ నెయ్యేది రష్ నెయ్యే.
ఇట్లా మరి ఉంది కదా.
లాస్ట్ స్టెప్ పైకి పోదాం దా.
చూడని అర్చన చేపించిన.
పైకి పైకి.
టైం.
వావ్,
అమ్మ, ఇంకా పైకా?
ఇంకా పైకి.
ఇంకా పైకి.
శివాలయం,
ఆయనకేమో ఫోటో తీసి షోకుంటుంది.
శివాలయం లాస్ట్. దా నాన్న. శివాలయం లాస్ట్. గుట్టపైకి దారి.
మరి జ్వరం చూసింది మంచిది చూస్తే నాకు అమ్మ జాజ మంచి చూడము.
వా, లోపల నుంచి బయటికి వచ్చిన గుట్టాల మధ్యలో కోలు తిరిగిన వెంకటేశ్వర స్వామి మరియు కొబ్బరికాయలు కొట్టు స్థలం. ఓయ్ కొబ్బరికాయలు కొట్టు.
కొట్టినా నేను కిందనే.
కొట్టింది.
కొట్టేసినావా? కిందనే కొట్టేసినావా? Okay done. వాహ్, ఏ ఆర్కిటెక్చర్.
ఏమన్నా భయం అవుతుందా చిన్మయి?
బయటకు దారి. ఓం నమ శివాయ.
విజయవంతంగా దర్శనం కంప్లీట్ చేసుకున్నాం. చూడ్డానికి చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్న వాతావరణంలో ఉన్న మన్యంకొండ దేవాలయం. కిందికి బయలుదేరు సమయం దారి కాలినడకన. చాలా అందమైన చూడచక్కటి ప్రదేశం, ఆహ్లాదకరమైన వాతావరణం. కోతులు వాటికి కొబ్బరికాయ ఉంటే తింటుంది. పా ఈడ అన్నిటికీ మన కోతులతో యుద్ధం చేసేది మస్తు ఉన్నది. ఇప్పటికే ఒకసారి మీదికే కాబట్టి దా చిన్న ఇట్రా వచ్చేసినాం.
వస్తుందా?
చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది దర్శనం అని. నాకు కూడా పెట్టుబట్టు.
పొట్టు కాదు, మమ్మీ కర్ణం అంటే
దర్శనం అయిపోయింది, తిరుగు ప్రయాణం. ఉండడానికి ధర్మశాల.
ఈడ దిగుదాం మంచిగా. ఇక్కడ అత్తమ్మా.
Govinda Govinda.
Govinda Govinda.
Bye bye Manyamkonda, bye bye.
Bye bye. Bye.
Bye friends.
గుండె మీద గ్యాంగ్ కూర్చున్నాయి.
ఎక్కడ?
శ్రీ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.
ఒక్కటే పెట్టానా? ఇట్లా ఇదే పెట్టినావు అనుకో, మంచి వ్యూ వస్తుంది, మంచిగా వీడియోస్ కూడా మంచిగా వస్తుంది.
బ్రహ్మాండ రూప గోవింద, భక్త రక్షక గోవింద, నీరజనాభ గోవింద, ప్రియ గోవింద, గోవింద Govinda, Gokula
Ghat road. It's amazing, zing zing.
Govinda Hari Govinda, Gokula Nandana Govinda.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
ఏం టర్నింగ్స్ ఉన్నాయప్పా.
పంచధర గోవింద, వరహావమూర్తి గోవింద, గోపిజనలోల గోవింద, గంగాధర గోవింద, దీప ప్రకాశిత గోవింద,
కిందికే నడుచుకొస్తుంటున్నారు.
గోవింద.
ఇందాక గిన్నె కూర్చుండే బయటప్పుడు దొరికిపోయారు.
హరి సర్వోత్తమ గోవింద.
ఇది మంచిగుంది పట్టు ప్లేస్ ఏమన్నా ఎప్పుడు కట్టినో ఏ పురాతన ఇది ఉండొచ్చు. ఈ కిందికే వచ్చే దారి ఇది.
ఏమన్నా తీసుకుంటారా? ఏమన్నా తీసుకుంటారా? ఆపాలా?
ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచి, శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా.
నువ్వు కూడా వాడుతున్నావు పాట? నువ్వు కూడా వాడుతున్నావారా? పాడు.
ఫలముల కన్నను కఠినమౌ నీ నామమేమి రుచిరా.
అయిపోయింది, ఫినిష్.